ఘనంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబెల్ ఇన్స్టాలేషన్ కార్యక్రమం. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా పురుడు పోసుకున్న లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ Nobel installation కార్యక్రమాన్ని నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్లో గల రెడ్డి స్టెయిన్ హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ పిఎంజేఎఫ్ లయన్ మదన్ మోహన్ రేపాల, విశిష్ట అతిథులుగా మల్టిపుల్ జీఎస్టీ కోఆర్డినేటర్ పిఎంజేఎఫ్ లయన్ మోహన్ రావు తీగల హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కరోనా వంటి విపత్కర పరిస్థితులలో కోట్లకు పడగలెత్తిన వారు కూడా కడసారి చూపుకు నోచుకోకుండా వెళ్లిపోయారని, అందువల్ల పేద ప్రజలకి క్లబ్ ద్వారా తోచినంత సహాయం చేయాలని సూచించారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని, కానీ నోబుల్ క్లబ్ ప్రారంభానికి ముందే సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. సేవ చేయాలనే తలంపే మనల్ని సేవా కార్యక్రమాల వైపు నడిపిస్తుందని, క్లబ్ ద్వారా చేయబోయే కార్యక్రమాలను క్లబ్ సభ్యులందరితో చర్చించి వారి ఆమోదంతో ముందుకు వెళ్లాలని అన్నారు. మన సంపాదనలో కొంత భాగం పేద ప్రజలకు సహాయం చేయడానికి వినియోగించాలని కోరారు. ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాలని ఆకాంక్షించారు. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా first vice district governor PMJF lion KV Prasad, induction ఆఫీసర్గా second vice district governor PMJF lion Satish Kumar Kode వ్యవహరించి నోబుల్ క్లబ్ నాయకుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో district cabinet secretary MJF lion Ramakrishna Chilukuri, district cabinet treasurer MJF lion Ashok Reddy Gattupalli, district GST coordinator MJF lion Ravinder Rao Bachupally, region chairperson MJF lion Miryala Yadagiri, zone chairperson MJF lion LV Kumar, MJF lion Muralidhar Reddy Tummuluri, Lions Club of Nalgonda జిల్లా అధ్యక్షులు పిచ్చయ్య నిర్మల, సెక్రటరీ అశోక్ ఎర్రమాద, ట్రెజరర్ ఆదినారాయణపు ఆనందపు, సైదులు తంతెనపల్లి, కృష్ణశేఖర్ బుర్రి, అయ్యప్పరెడ్డి గోనె, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ నోబుల్ జిల్లా అధ్యక్షులు lion Saidulu Tantenapalli, first vice president and GLT coordinator Venkatareddy Yasa, second vice president Nageswararao Manchikanti, secretary Krishnasekhar Burri, joint secretary Sunil Kumar Reddy Kancharla, treasurer Ayyappareddy Gone, GMT coordinator Somasekhar Gundegoni, GET coordinator Nagireddy Siliguri, GST coordinator Narsaiah Bhura, LCF coordinator Mallaiah Muppidi, marketing coordinator Krishnababu Cholleti, administrative officer Ravinder Kondeti, public relation officer Sattaiah Yerukula, Nagireddy Mulka, Srinivas Reddy Pagidi, FWC lion Shailaja Guvvala మరియు board of directors Ramesh Orsu, doctor Bhanuprakash Goud Tandu, lion Lakshman Vinjamuru, Saidulu Jerripothula, Lingaiah Burugu, Venkateswarlu Singambatla, Lakshminarayana Karra, Yadagiri Chougani తదితరులు పాల్గొన్నారు.
అన్ని కార్యక్రమాలలో ఉత్సాహంతో చురుకుగా పాల్గొని క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను. మరియు క్లబ్ సభ్యత్వం పొందుటలోను, క్లబ్ చేపట్టే అన్ని కార్యక్రమాలు అమలు చేయడంలోను నా సేవలు అందించుటకు సర్వదా సిద్ధంగా ఉంటానని, క్లబ్ సభ్యత్వ రుసుము సకాలంలో చెల్లించి క్లబ్ ముందుకు పోవుటకు నా వంతు సహకారం అందిస్తానని, లయన్స్ ఇంటర్నేషనల్ లక్ష్యాలు, లయన్స్ ప్రవర్తన నియమావళికి అనుగుణంగా నడుచుకుంటానని శపథం చేస్తున్నాను. మేము ఆ క్లబ్కు సరిగా ఉపదేశం చేసి క్లబ్ సభ్యులు కార్యక్రమాల్లో పాల్గొనేటట్లుగా నిస్వార్థ సేవా దృక్పథంతో పాల్గొనేటట్లు, సమావేశాలకు హాజరయ్యేటట్లు, ఆదర్శ లయన్ సభ్యులుగా తయారు చేయుటకు, ఆదర్శ క్లబ్గా తయారు చేయుటకు నా శాయశక్తులా కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను.